ప్రపంచ చరిత్రలోనే అత్యధిక ఉష్ణోగ్రతలు నమోదైన నెలగా జూన్ నిలిచింది. గత నెలలో చాలా దేశాల్లో 50 డిగ్రీల సెల్సియస్కు పైగా గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదు కావడం సహా తీవ్రమైన వేడిగాలులు కోట్లాది మంది ప్రజలపై ప్రభావం చూపాయి. వాతావరణ మార్పులు ప్రమాద ఘంటికలు మోగిస్తున్నాయనేందుకు ఇది తీవ్రమైన హెచ్చరిక అని ఐరోపా సమాఖ్య ప్రకటించింది. ప్రపంచ దేశాలు తక్షణమే అప్రమత్తమై కర్బన ఉద్గారాలను తగ్గించేందుకు నడుం బిగించాలని హెచ్చరించింది.
వాతావరణ మార్పుల కారణంగా ప్రపంచ ఉష్ణోగ్రతలు అంతకంతకు పెరుగుతూనే ఉన్నాయి. ఇప్పటికే గరిష్ట ఉష్ణోగ్రతలతో పలుచోట్ల అతివృష్టి, మరికొన్ని చోట్ల అనావృష్టి, బడబాగ్ని వంటి విపరిణామాలు చోటు చేసుకుంటూనే ఉన్నాయి. తాజాగా ఐరోపా సమాఖ్యకు చెందిన వాతావరణ విభాగం ఆందోళనకరమైన అంశాలను వెల్లడించింది. రికార్డు స్థాయి గరిష్ట ఉష్ణోగ్రతలకు సంబంధించి గత జూన్ నెల అన్ని రికార్డులను బద్దలు కొట్టినట్లు వివరించింది. 5 ఖండాల్లోని కోట్లాది ప్రజలు గత నెలలో అధిక ఉష్ణోగ్రతలతో అల్లాడిపోయారని Copernicus climate change service C3S పేర్కొంది. పారిశ్రామిక విప్లవం కంటే ముందు సరాసరితో పోలిస్తే వరుసగా 13వ నెల రికార్డు స్థాయిలో 1.5 డిగ్రీల సెల్సియస్ మేర అధిక ఉష్ణోగ్రతలు నమోదైనట్లు ప్రకటించింది. C3S శాస్త్రవేత్తల అంచనా ప్రకారం గతేడాది జూన్ నుంచి ఈ జూన్ వరకు ప్రతి నెల నిప్పుల కుంపటిని తలపించింది. 2015లో ఐక్యరాజ్య సమితి ప్యారిస్లో నిర్వహించిన వాతావరణ మార్పుల సదస్సులో ప్రపంచ ఉష్ణోగ్రతల్లో పెరుగుదలను 1.5 డిగ్రీలకు పరిమితం చేయాలని ప్రపంచ నేతలు నిర్ణయించారు. వరదలు, కరవులు, భీకర అగ్ని ప్రమాదాల వంటి విపరిణామాలను తగ్గించాలంటే ఇది తప్పనిసరని తీర్మానించారు. అయితే ఆ లక్ష్యం ఇప్పటికే చేరుకున్నట్లు ఐరోపా సమాఖ్య వాతావరణ విభాగం ప్రకటించింది. కార్బన్ డైఆక్సైడ్, మీథేన్ వంటి కర్బన ఉద్గారాలు పెరుగుదల వల్లే ఉష్ణోగ్రతలు అమాంతం పెరుగుతుండగా గత నెలలో సరాసరిన గాలిలో ఉష్ణోగ్రతలు 16.6 డిగ్రీల సెల్సియస్ మేర పెరిగాయి. ఇది 1991-2020 మధ్య కాలంలో సరాసరి కంటే 0.67% మేర ఎక్కువని ఐరోపా సమాఖ్య వాతావరణ విభాగం వెల్లడించింది. గతేడాది జూన్లో నిర్దేశించుకున్న లక్ష్యం కంటే 0.14 డిగ్రీల సెల్సియస్ ఎక్కువ ఉన్నట్లు వివరించింది. గత 13 నెలల్లో ఎల్నినో ప్రభావానికి కూడా ఇదో కారణమని పేర్కొంది. ఈ పరిస్థితులపై ఐరోపా సమాఖ్య వాతావరణ విభాగం ఆందోళన వ్యక్తం చేసింది. అధిక ఉష్ణోగ్రతల కట్టడికి నిర్దేశించుకున్న లక్ష్యాలు త్వరలోనే బద్దలవడం ఖాయంగా కనిపిస్తోందని తెలిపింది. జూన్ నెలలో సముద్ర ఉపరితలంపై ఉష్ణోగ్రతలు కూడా రికార్డు స్థాయిలో పెరిగాయని వెల్లడించింది. ఫలితంగా చాలా దేశాలు తీవ్రమైన వేడి, భీకరమైన వరదలు, తుపానులను ఎదుర్కోవాల్సొచ్చిందని గుర్తు చేసింది. ప్రపంచంలో 60% పైగా ప్రజలు జూన్ నెలలో తీవ్రమైన వేడి పరిస్థితులను ఎదుర్కొన్నారని C3S వివరించింది. ఒక భారత్లోనే 61.9 కోట్ల మందిపై తీవ్రమైన వేడి ప్రభావం చూపిందని పేర్కొంది. చైనాలో 57.9 కోట్లు, ఇండోనేషియాలో 23 కోట్ల 10 లక్షల మంది, బ్రెజిల్లో 17.6 కోట్ల మంది తీవ్రమైన వేడిగాలులతో అల్లాడినట్లు వెల్లడించింది. భారత్లోని వాయవ్య ప్రాంతంలో 1901 తర్వాత అత్యధిక వేడి నెలగా జూన్ రికార్డైనట్లు వాతావరణ శాఖ ప్రకటించిందని C3S గుర్తు చేసింది. ఆయా ప్రాంతాల్లో 40,000 వడదెబ్బ కేసులు నమోదు కాగా 100 మంది ప్రాణాలు కోల్పోయినట్లు వివరించింది. ఢిల్లీ సహా కొన్ని నగరాలు తీవ్రమైన తాగునీటి కొరతను కూడా ఎదుర్కొన్నట్లు గుర్తు చేసింది. ఏప్రిల్, జూన్ మధ్య కాలంలో 11 రాష్ట్రాల్లో 20 నుంచి 38 రోజుల పాటు తీవ్రమైన వడగాలులు వీచినట్లు IMD తెలిపింది. చాలా చోట్ల గరిష్ట ఉష్ణోగ్రతలు 50 డిగ్రీల సెల్సియస్ దాటినట్లు పేర్కొంది. రాత్రి వేళల్లో కొన్ని చోట్ల కనిష్ట ఉష్ణోగ్రతలు 35 డిగ్రీలుగా నమోదై ప్రమాద ఘంటికలు మోగించినట్లు వివరించింది. Canada, America, Mexico, Brazil, Siberia, మధ్యప్రాచ్యం, ఉత్తరాఫ్రికా, అంటార్కిటికాలోనూ అధిక ఉష్ణోగ్రతలతో ప్రజలు విలవిల్లాడిపోయారు. ఈ పరిణామాల నుంచి గుణపాఠాలు నేర్చుకోవాల్సిన ఆవశ్యకత ఏర్పడగా తక్షణమే ప్రపంచ దేశాలు మేల్కొని కర్బన ఉద్గారాల కట్టడికి పటిష్ట చర్యలు చేపట్టాలని C3S director Carlo Butempo సూచించారు.